సరికొత్త ఉగాది పాట. ఆత్మీయ బంధుమిత్రులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీ చంద్రశేఖర్ సాయి. నూతన సంవత్సరము శ్రీ విశ్వవసుకు స్వాగతం. చైత్రశుద్ధ పాడ్యమిన మనం సంబరాలు జరుపుదాం. నూతన సంవత్సరము శ్రీ విశ్వవసుకు స్వాగతం. చైత్రశుద్ధ పాడ్యమిన మనం సంబరాలు జరుపుదాం. పంచకట్టు నొసట బొట్టు కండవలని ధరిద్దాం. పండుగ ఉగాదిన ప్రతి ఇంట పూజలు చేయుదాం. వత్సరాది వరకు దేవుని శుభములిమ్మని వేడుదాం. బంధువులకు స్నేహితులకు శుభాకాంక్షలు తెలుపుదా. నూతన సంవత్సరము శ్రీ విశ్వవసుకు స్వాగతం. చైత్రశుద్ధ పాడ్యమిన మనం సంబరాలు జరుపుదా. పచ్చదనము పరిమళించే అడవి తల్లికి మొక్కుదా. కొత్త పాటలు పాడుమని ఆ కోయిలమనుకు కోరుదా. అమ్మ నాన్న అక్క చెల్లి అన్నదముల పిలుద్దా. అచ్చమైన తెలుగు భాష అందరం మాట్లాడుదాం. నూతన సంవత్సరము శ్రీ విశ్వవసుకు స్వాగతం. చైత్రశుద్ధ పాడ్యమిన మనం సంబరాలు జరుపుదా. వగరు పులుపు తీపి చేదు ఉప్పు కారం పచ్చడి, ఆవు నెయ్యి భక్ష భోజనం ఆనవాయితీ ఉన్నది. పండుగకు ఓ చరిత ఉన్నది, పద్ధతులు వేరున్నవి. నాటి పెద్దల నిర్ణయాలే నేడు జరుగుతూ ఉన్నది. నూతన సంవత్సరము శ్రీ విశ్వవసుకు స్వాగతం. చైత్రశుద్ధ పాడ్యమిన మనం సంబరాలు జరుపుదా.
ఊరి పెద్దలు చిన్నలంతా రాముల గుడికెల్దురు. పంతులు పంచాంగం విప్పి ఫలితమంత చెప్పును. చెర్లు కుంటలు బొర్లిపోవును. మూడు తూముల వర్షము, ఎనిమిది వీసాల పంట, ఏమీ కొరత ఉండదు. నూతన సంవత్సరము శ్రీ విశ్వవసుకు స్వాగతం. చైత్రశుద్ధ పాడ్యమిన మనం సంబరాలు జరుపుదా. ప్రాణవాయువు నిచ్చటి ఆ పచ్చనైన చెట్లకు, పుష్కలంగా నీరు ఇచ్చటి పుణ్యగంగ మాతకు, బుక్కెడు అన్నంబు పెట్టేటి దుక్కు దున్నేటి రైతుకు చేతులెత్తి మొక్కుదాం, శరణమంటూ వేడుదాం. నూతన సంవత్సరము శ్రీ విశ్వవసుకు స్వాగతం. చైత్రశుద్ధ పాడ్యమిన మనం సంబరాలు జరుపుదాం, సంబరాలు జరుపుదాం, సంబరాలు జరుపుదాం.